Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన ఏ పుట్టలో ఏమున్నదో నవల తొమ్మిదో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, ప్రద్యుమ్నకి శ్రేష్ఠకి రాత్రి గొడవ జరిగినట్లు, ఆ తర్వాత ప్రద్యుమ్న గదిలోకి వెళ్లి పడుకున్నట్లు, ఉదయం లేచి చూసేసరికి శ్రేష్ఠ కనిపించినట్లు చెప్తాడు శశికి. శ్రేష్ఠ తల్లి ప్రద్యుమ్నని తప్పుపడుతుంది. ప్రద్యుమ్న అనిరుద్ అనే శ్రేష్ఠ ఫ్రెండ్ మీద తనకు అనుమానం ఉందని శశికి చెప్తాడు. శశి అనిరుద్ని వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అయితే శశి వెళ్ళినప్పుడే శ్రేష్ఠ అనిరుద్కి కాల్ చేసి తను ఒక డెన్లో ఇరుక్కున్నట్టు చెప్తుంది. ప్రద్యుమ్న, శశి, అనిరుద్ కలిసి శ్రేష్ఠను కాపాడడానికి బయలుదేరతారు. ఇదండి ముందు భాగంలో జరిగిన కథ. ఇక ఏం జరగబోతుందో వినేద్దాం రండి. జానకి శారద కూర్చొని చిక్కుడుకాయలు ఒలుస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు జానకి ఇదివరకులా పరధ్యానంగా ఉండడం లేదు. పనులన్నీ చురుగ్గా చేసుకుంటుంది. పిల్లలిద్దరూ కాలేజీ నుంచి రాగానే ఆ రోజు ఏం జరిగింది, కాలేజీలో ఏం చెప్పారు మొదలైన విషయాలన్నీ ఆసక్తిగా అడిగి తెలుసుకుంటుంది. భాస్కర్తో కూడా మునుపట్ల సరదాగా మాట్లాడుతుంది. లీలమ్మ ఆదినారాయణ దంపతులు కూతురు మామూలు మనుషుల్లో పడ్డం చూసి తృప్తిగా ఆనందంగా తిరిగి వాళ్ల ఊరు వెళ్ళిపోయారు. ఆ ఉమాదేవి దొరికిందా శారదా? ఆవిడ గురించి ఏమన్నా తెలిసిందా? ఆచూకీ అడిగింది జానకి హఠాత్తుగా. ఆవిడెప్పుడో ఈ ఊరు వదిలి వెళ్ళిపోయి వేరే ఊళ్ళో వేరే అవతారం ఎత్తుంటుంది. మోసాలు చేసి బతకడానికి అలవాటు పడ్డ వాళ్ళకి ఒక ఊరు, ఒక ఇల్లు, ఒక రూపం ఉంటాయా జానకి అంది శారద. జానకి ఉవ్వెత్తున కోపం ముంచుకొచ్చింది. ఎంత మారువేషం వేసినా తెలీదా? మాట తీరో నడకో ఏదో ఒక ప్రత్యేకమైన గుర్తుండదా? మన పోలీసులు అంత లక్షణంగా పనిచేస్తున్నారు. జానకి ఆవేశం చూసి ఆమెను చల్లబరిచే స్వరంతో అంది శారద. మోసాలకి ఆడా మగ తేడా ఏముందిలే జానకి. ఈ రోజుల్లో మోసం చేయడం, దౌర్జన్యం చేయడం, దొంగతనం చేయడం చాలా మామూలైంది. కలియుగం కదా, ఏదో ఒకరోజు పాపం పండుతుంది, పట్టుబడతారు. ఈ లోపల నాలాంటి తెలివి తక్కువ వాళ్ళు ఎంతమంది బలవుతారో, ఎన్ని జీవితాలు నాశనం అవుతాయో. అలా అంటున్నప్పుడు జానకి స్వరం దుఃఖంతో కంపించింది. శారదకి కొంచెం భయం వేసింది. ఇప్పుడిప్పుడే మామూలు మనిషి అవుతున్న జానకి మళ్లీ ఆ జ్ఞాపకాల్లోకి వెళ్ళిందంటే ప్రమాదం అనుకుంటూ టీవీ ఆన్ చేయనా, ఇప్పుడు మంచి సీరియల్ వస్తుంది అంది. సీరియల్ వద్దులే, ఉన్నమతిపోతుంది, ఏదన్నా మంచి పాత సినిమా వస్తుందేమో, ఈటీవీ సినిమా పెట్టు అంది జానకి. శారద లేచి రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేసింది. జానకి వల్చిన చిక్కుడుకాయలు కవర్లో వేసి తీసుకుని వెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టి వంటగదిలోకి వెళ్ళింది. శారద టీవీ ఆన్ చేయగానే ఏదో న్యూస్ ఛానల్ వచ్చింది. ఛానల్ మార్చబోతూ ఏదో చర్చా కార్యక్రమం కనిపించడంతో కొంచెం శ్రద్ధగా చూడసాగింది. ఇద్దరు సామాజిక కార్యకర్తలు, వారిలో ఒకరు తరచూ వార్తల్లో కనిపించే మహిళా సంఘం అధ్యక్షురాలు, ఒక ఆవిడ ఉద్యమకారిణి, యాంకర్, ఒక లేడీ లాయర్ కూర్చొని ఉన్నారు. యాంకర్ అడుగుతున్నాడు, ఇటీవల దేశవ్యాప్తంగా అనేక నగరాల్లో రకరకాల బాబాలు వెలుస్తున్నారు. వాళ్ళంతా అనేక రకాల దోపిడీలు చేస్తూ, ముఖ్యంగా మహిళల బలహీనతల్ని క్యాష్ చేసుకుంటూ వాళ్ళని తమ మాయలతో ఇంద్రజాలంతో మోసగిస్తున్నారని మనకు తెలుసు. ఎంతమంది బాబాలు పట్టుబడి వాళ్ల గుట్టు రట్టయినా ఇంకా ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ బాబాలను నమ్ముతున్నారు. ఒక విధంగా మహిళలే దొంగ బాబాలను ప్రోత్సహిస్తున్నారని అందరూ అంటున్నారు. మీరేం చెప్తారు ఈ విషయంలో? ఈ ప్రస్తావన జానకి దగ్గర తేయకూడదు అనుకున్న శారద ఆ చర్చ వినాలని ఎంత కుతూహలంగా ఉన్నా ఛానల్ మార్చేయబోతుండగా జానకి లోపల నుంచి వేగంగా వచ్చి, ఏంటది బాబాల మీద చర్చ అంటూ ఆసక్తిగా చూడడంతో శారద రిమోట్ పక్కన పెట్టేసింది. ఉండు, స్టవ్ మీద టీ పెట్టాను తెస్తాను అంటూ జానకి తిరిగి లోపలికి వెళ్లి రెండు కప్పుల్లో టీ పోసుకుని వచ్చింది. మహిళా సంఘం అధ్యక్షురాలు ఆవేశంగా అంటుంది, కేవలం స్త్రీలే ఈ బాబాలను పోషిస్తున్నారంటే నేను ఒప్పుకోను. రాజకీయ నాయకులు, సినిమా తారలు, వ్యాపారస్తులు పెంచి పోషించిన తర్వాతే మహిళలు బాబాలను నమ్మడం మొదలుపెట్టారు. ఏ రాజకీయ నాయకుడి అండా లేకపోతే ఎకరాలకెకరాలు ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఆశ్రమాలు కడతారు? ఎవరి అండా లేకపోతే విదేశాల్లోని నేరస్తులతో చేతులు కలిపి స్మగ్లింగ్, డ్రగ్స్ వ్యాపారాలు ఎలా విస్తరించుకుంటూ పోతారు? గడ్డాలు పెంచి కాషాయాలు ధరించి మేం మహాత్ములం, మాకు మహిమలున్నాయి అని చెప్పుకోగానే ముందు వాళ్ళని ఆశ్రయించేదెవరు? వచ్చే ఎలక్షన్స్లో మేం గెలుస్తామా, మా పార్టీ అధికారంలోకి వస్తుందా అని కొందరు, నా సినిమా బాగా ఆడుతుందా, నేను నెంబర్ వన్ హీరో అవుతానా, నేనే నెంబర్ వన్ డైరెక్టర్ అవుతానా అని కొందరు, కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాను, అది సజావుగా సాగి పోటీ లేకుండా నా వ్యాపారం అభివృద్ధి చేయాలంటే ఏ పూజ చేయాలి అని కొందరు బాబాలను దర్శించుకొని ఫలానా బాబావారి దయ వల్ల నాకు మేలు జరిగింది అని ప్రచారం ఇవ్వబట్టే కదా సామాన్యులు నమ్మేది, వాళ్ళ దగ్గరికి వెళ్లేది. మీరెలా మహిళలే బాబాలను పోషిస్తున్నారని ఆరోపిస్తున్నారు? మీరన్నది నిజమే. రాజకీయ నాయకులు అండలేకపోతే ఆధ్యాత్మికత పేరిట ఇన్ని చీకటి వ్యాపారాలు చేయరు. కానీ పేరు, డబ్బు, పలుకుబడి ఉన్నవారు మోసపోయే అవకాశం తక్కువ. కానీ స్త్రీలకు ఇలాంటి బాబాల వలన ప్రమాదం జరుగుతుందని, వారి చీకటి వ్యాపారాలలో ఆడపిల్లల బలిదానం అతి ముఖ్యమైనది అన్న వార్తలు చూస్తూ కూడా ఎందుకు స్త్రీలు వెళ్తారు? రెట్టించాడు యాంకర్. ఉద్యమకారిణి అందుకుంది. స్త్రీలకు అనేక సమస్యలు, ఇంటా బయట ఒత్తిళ్లు, సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఎవరికీ చెప్పుకోలేక మానసికంగా ఎంతో వేదన అనుభవిస్తుంటారు. భర్తకేదన్నా చెప్పుకోవాలన్నా సమస్య భర్త నుంచే వస్తుంటే ఎవరికి చెప్పుకుంటారు? ఎంతో మంది భర్తలు భార్యలను ఇంకా బానిసలుగానే చూస్తున్నారు. భార్య అంటే మనసున్న మనిషి అని గుర్తించే మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
పిల్లలు చెప్పిన మాట వినరు. ఇలా అనేక సమస్యలతో మానసికంగా నలిగిపోతూ ఏదో ఉపశమనం లభిస్తుంది అనే ఆశతో స్వామీజీలను, బాబాలను, జ్యోతిష్కులను సంప్రదిస్తారు. అయితే ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మా సమస్య తీరుస్తారు అని మహిళలకు ఎలా తెలుస్తుంది? మీ మీడియా ప్రచారం వల్ల కాదా? తెల్లవారి లేచి టీవీ ఆన్ చేస్తే ఒక భక్తి కార్యక్రమం లేదు, ఒక సినిమా లేదు, ఒక సీరియల్ లేదు. ఆ పక్క ఈ పక్క కింద స్క్రోలింగ్లో ఎంతమంది ఇలాంటి వాళ్ళ గురించి మీరు ప్రచారం చేయడం లేదు? వాళ్ళు దొంగలని, స్మగ్లర్లని, వాళ్ళంతా మోసగాళ్లని వార్తల్లో చెప్పేది మీరే, డబ్బు కోసం వాళ్ళ గురించి ప్రచారం చేసేది మీరే. ఎందుకు చేస్తున్నారు సార్? యాంకర్ నవ్వుతూ, దీన్నేనా మేడం ఉరుమురుమే మంగళం మీద పడింది అని అంటారు అన్నాడు. చూసారా మిమ్మల్ని అంటే మీకెంత కోపం వచ్చిందో అందావిడ. అబ్బే కోపం లేదు అని లాయర్ని అడిగాడు. అమ్మా, భారతదేశంలో హిందువులు అటు దేవుణ్ణి ఇటు ఇప్పుడు మనం చెప్పుకుంటున్న బాబాల్ని కూడా ఎక్కువగా నమ్ముతారు, ఎందుకంటారు? అలాగే కొందరు అయ్యప్ప దీక్షలని, కొందరు ఆంజనేయ స్వామి దీక్ష అని, కొందరు భవానీ దీక్ష అని ఇలా రకరకాలుగా దీక్షలు పూని పూజలు చేస్తుంటారు. ఇవి మూఢనమ్మకాలు కదా, వీటి గురించి మీ అభిప్రాయం ఏమిటి? జానకి ఊపిరి బిగబట్టి ఆవిడ సమాధానం కోసం చూడసాగింది. ఇతనికి బుద్ధి లేదు, ఇలాంటి ప్రశ్నలు వేసి మాట వైషమ్యాలను ప్రోత్సహించడం కదా అంది శారద చికాగ్గా. అలా ఎందుకనుకోవాలి? అన్ని మతాల్లోనూ ఏవో కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. కేవలం హిందూ మతంలోనే మూఢనమ్మకాలు నమ్మకాలు ఉండవు. నేను ఇదివరకు చాలాసార్లు చూశాను టీవీలో, మన బాబాలలాగానే కొందరు పాస్టర్లు కూడా అవినీతి కార్యక్రమాలు చేయడం, విదేశాల నుంచి వస్తున్న నిధులు మింగేయడం, అమ్మాయిలను ట్రాప్ చేయడం లాంటివి చేశారని వార్తలెన్నో విన్నాను అంది జానకి. ఇంతలో సరిగ్గా అదే విషయం లాయర్ మాట్లాడడం ప్రారంభించడంతో ఇద్దరూ వాదన ఆపి ఆవిడ మాటలు వినసాగారు. మీరు చెప్పిన మూఢనమ్మకాలు కేవలం హిందూ మతంలోనే ఉన్నాయని అంటే నేను ఒప్పుకోను. మానవ సహజమైన బలహీనతలు అన్ని మతాల వారిలో ఉంటాయి. ఎవరూ కోరికలకు, ఆశలకు, దురాశలకు, ప్రలోభాలకు అన్నిటికీ మించి విశ్వాసాలకు అతీతులు కారు. కాకపోతే హిందూ మతంలో కొంత అధికంగా ఉందని మాత్రం చెప్తాను. అందుకు కారణం ఉంది. మనది భారతదేశం, వేదాలు పుట్టిన దేశం. రామాయణ, భారత, భాగవత ఇతిహాసాలు, ఎందరో యోగులు ఈ గడ్డ మీద పుట్టారు. వాల్మీకి, వ్యాసుడు, విశ్వామిత్రుడు, అగస్త్యుడు, వశిష్ఠుడు వంటి అనేక మంది మహర్షులు నడిచిన భూమి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద లాంటి మహాత్ములు నడయాడిన భూమి. భారతదేశ జాతీయ జీవనానికి హిందూ ధర్మం ప్రాణవాయువు. వేదాలు మానవ జీవన శైలిని నిర్దేశించిన శాసనాలు. ఈ దేశంలో అధిక శాతం హిందూ ధర్మాన్ని అనుసరించే తరతరాలుగా సాగుతుంది. దేవతలను పూజిస్తాం, యోగులను పూజిస్తాం, చెట్లను, పుట్టలను, పాముని, పశువుల్ని పూజించే సంస్కృతి మనది. పూజ అంటే ఏమీ లేదు, మన మనసులో ఉన్న గౌరవాభిమానాలను, ప్రేమను వ్యక్తపరిచే ఒక విధానం. తల్లిదండ్రులను, గురువులను పూజిస్తాం. ఇది మూఢనమ్మకం అనగలరా?
ఇదంతా ఎప్పటినుంచో అనూచానంగా వస్తుంది. ఇందులో ఒకళ్ళు ఎగతాళి చేయడానికి, విమర్శించడానికి ఎవరికీ హక్కు లేదు. ఎవరి మతాన్ని వారు గౌరవించుకోవచ్చు, ఎవరి నమ్మకాలను విశ్వాసాలను ఎవరికి వారు పాటించవచ్చు. కానీ ఇతర మతాలను, మత గ్రంథాలను విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఈ మధ్య హిందూ మతాన్ని విమర్శించడం ఫ్యాషన్ అయిపోయింది. మళ్ళీ ఆ విమర్శించే వాళ్ళు పాటించేది హిందూ సంప్రదాయాలనే. ఇది దారుణం కాదా? ఇలాంటప్పుడు తన మతాన్ని తను నిలబెట్టుకునే కర్తవ్యం హిందువుది కాదా? తన ధర్మాన్ని, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులకు లేదా? దీనికి ఉద్యమాలు, విప్లవాలు కాదు కావాల్సింది. ఏది మంచి, ఏది చెడు అని ప్రాక్టికల్గా తెలియచేయాలన్న ప్రయత్నం. దేశ అస్తిత్వం కాపాడుకోవడం మన ధర్మం. ఇప్పటికే మన దేశం పరాయి వారి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మన ధర్మం, మన సంస్కృతి, సాంప్రదాయాలు హేళనకు గురి అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన హిందూ దేశాన్ని మనదిగా నిలబెట్టుకోవడానికి, కాపాడుకోవడానికి కృషి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మన ధర్మాలు, మన ఇతిహాసాలు ఇతర మతాల వారి దృష్టిలో పుక్కిటి పురాణాలుగా చిత్రింపబడుతూ హాస్యాస్పదంగా మారుతున్నాయి. ఈ ఘర్షణలో కొందరు హిందువులు తమ మతం యొక్క గొప్పతనాన్ని చాటడానికి రకరకాల దీక్షలు చేపడుతున్నారు, యాత్రలు చేస్తున్నారు. ఇది ఒక రకమైన నిశ్శబ్ద పోరాటం. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది అవసరం కూడా. ఇక బాబాలు, స్వామీజీలు విషయానికి వస్తే అది ఒక రకమైన ఎన్నటికీ నయం కాని మానసిక వ్యాధి. నార్మల్ మనిషిగా కాక ఏదో ఒక అసాధారణ పద్ధతిలో జీవించాలన్న కాంక్ష. తను చేస్తున్న తప్పు అని తెలిసినా ఆ తప్పు చేయడం, అందులో తనకి అండగా సపోర్ట్గా మరికొందరిని ఆ తప్పుల సుడిగుండంలో పడేయడం కేవలం హిందూ మతంలోనే జరుగుతున్నది అనంటే నేను ఒప్పుకోను. మనకు తెలియని నిగూఢమైన రహస్యాలు ఎన్నో భూగర్భాల్లో నిక్షిప్తం అయి ఉన్నాయి. పైకి ప్రజాసేవ అని, మత ప్రవక్తలమని చెప్తూ పేరుగాంచిన వారు ఎందరో చేసిన పాపకార్యాలు ఇటీవల మన సోషల్ మీడియా బయటపెట్టింది. వాటి గురించి ఏమనరేం ఎవరు? నిజానికి ప్రజలను మోసం చేయడం, సమాజంలో శాంతిని కొల్లగొట్టడం, ప్రజల నమ్మకాలను తమకు అనుకూలంగా వాడుకొని ప్రజలను పిచ్చివాళ్లను చేయడం, పూజలు శాంతులు అంటూ అమాయకులను దోచుకోవడం, ఇవన్నీ నేరాలే. ఈ నేరాలను నేరాలుగా పరిగణించి అది ఎవరైనా, ఏ మతం వారైనా ఇలాంటి వాళ్లకు శిక్ష వేసేటప్పుడు ఇంకోసారి అలాంటి నీచులను నమ్మకూడదు అన్న రియలైజేషన్ ప్రజల్లో కలిగేలా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ప్రభుత్వమే కుల మత భేదాలు సృష్టిస్తూ వారి ఓటు బ్యాంక్ కోసం పరమతాల వారికి కొమ్ము కాయడం కన్నా దిగజారుడుతనం ఇంకోటి లేదనే అనిపిస్తుంది. ఇంకా సామాన్యుల మాటేమిటి? ఆవిడ ఆవేశంతో మాట్లాడుతుంటే యాంకర్తో సహా అందరూ నిరుత్తరులై ఉండిపోవడం చూసిన జానకి ఉత్సాహంగా చప్పట్లు చరిచింది.
అమ్మా, ఇప్పుడు లాయర్ గారు చెప్పింది విన్నాం. దీన్ని బట్టి సమస్య అనేది ప్రధానంగా ఎక్కడి నుంచి మొదలైందో మనకు అర్థమైంది. దీనికి పరిష్కారం ఏమిటి? ఏం చేస్తే సమాజంలో అన్ని వైపులా చెలరేగుతున్న విషజ్వాలలు చల్లారి సమాజం ఆరోగ్యంగా ఉంటుందో మీరు చెప్తారా? ఉద్యమకారిణి అంది. ఈ అంశం పైన ఉద్యమాలు రావాలి. మహిళా సంఘం అధ్యక్షురాలు అంది. అందరూ సాంప్రదాయాల మీద తిరుగుబాటు చేయాలి. ఈ సైన్స్ యుగంలో కూడా ఆచారాలు సాంప్రదాయాలు అంటూ దేవుళ్లను, బాబాలను, పూజలు, పునస్కారాలు ఇదంతా ఫూలిష్నెస్. లాయర్ నెమ్మదిగా అంది. మళ్లీ సాంప్రదాయాల మీద పడుతున్నారు. ఇప్పటి వరకు చెప్పింది అదే కదా. ఏ సాంప్రదాయం ఏం చెప్పింది? అది మన జీవితానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఈ సమాజానికి ఏది మంచి చేస్తుంది అని ఆలోచించడం విఘ్నత. చదువు, సంస్కారం, ఆలోచించే మెదడు ఉన్న ప్రతి వాళ్ళు మేమేం చేస్తున్నాం, ఎందుకు ఇలా చేస్తున్నాం అని ఆలోచించి తమ ఆలోచన దృక్పథంలో, ప్రవర్తనలో, మాటల్లో మార్పులు చేసుకుని పౌరులుగా తమ బాధ్యతని గుర్తెరిగి మసలుకోవాలి. అన్ని సమస్యలు తప్పక సమసిపోతాయి. ముఖ్యంగా నోరు అదుపులో పెట్టుకోవాలి. ఆత్మస్థుతి, పరనింద హర్షణీయం కాదు. ఎంత బాగా చెప్తుంది ఆవిడ అంది జానకి అభినందనగా. చదువుకున్న మహిళా లాయర్ ఆవిడ ఒక బాధ్యత గల పౌరురాలుగా ఏం మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడింది అంది శారద. కాని దొంగ వెధవల్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి పారేయాలి శారదా అంది జానకి. కలుపు మొక్కలు పీకేసిన కొద్దీ మొలుస్తూనే ఉంటాయి. కాకపోతే ఆరంభంలోనే వాటిని గుర్తించి పీకేస్తుంటే చేలు ఆరోగ్యంగా పచ్చగా ఉంటాయి. శారద మాటలకి అప్రయత్నంగా తలూపుతూ ఏవో ఆలోచనల్లోకి వెళ్లిపోయింది జానకి. అప్పటికే సమయం ఐదు దాటుతుంటే ఇంక వెళ్తాం జానకి, అనవసరంగా ఆలోచించకు, మనం ఆ పంజరంలో నుంచి బయటపడ్డాం, అయిపోయింది, మిగతాది ప్రభుత్వం బాధ్యత, వస్తా మరి అంటూ లేచిన శారదకి సరే అని చెప్పి జానకి అలా సోఫాలో నిస్త్రాణగా కూర్చుండిపోయింది. నిజంగా తను చేసిన పూజలే తనని కాపాడాయా? లేకుంటే ఒక భయంకరమైన పరిస్థితి నుంచి ఎలా బయటపడగలిగింది? తను ఎలాగో బయటపడింది, కానీ అమాయకురాళ్లైన ఎంతమంది ఆడపిల్లలు ఆ నికృష్టుల గుహలలో చిక్కుకొని ఎన్ని కష్టాలు పడుతున్నారో. వాళ్ళనెవరు కాపాడతారు? ఎలా కాపాడతారు? ప్రతి వాళ్ళు మాకెందుకులే అనుకుంటే ఈ సమాజంలో ఉన్న ఇలాంటి చీడపురుగుల్ని ఏరిపారేసేదెవరు? జానకి ఆలోచనల్లో ఉండగానే చరిత కాలేజ్ నుంచి వచ్చింది. చెప్పులు వదిలి గబగబా జానకి దగ్గరికి వచ్చి ఒడిలో వాలిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. జానకి కంగారుగా అడిగింది, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది? అమ్మా మరీ మరీ మాటలు పెగలక మళ్లీ వెక్కిళ్లు పెట్టసాగింది. జానకి కంగారు ఎక్కువైంది. కూతుర్ని బలవంతంగా లేవదీసి, చెప్పమ్మా ఏం జరిగింది, చెప్పకుండా ఏడిస్తే ఎలా అంది. నా క్లాస్మేట్ అవంతి అవంతి కనిపించడం లేదు, ఎటు వెళ్ళిందో తెలియడం లేదు, బావురు మంది చరిత. జానకి ఆ మాటకి మ్రాన్పడిపోయింది. కొన్ని క్షణాలు మాట రాక శిలలా ఉండిపోయి మెల్లగా గొంతు పగలు తీసుకుని అడిగింది, ఎవరు చెప్పారు?
నాలుగు రోజుల నుంచి కాలేజీకి రావడం లేదమ్మా, జ్వరం ఏదన్నా వచ్చిందేమో అని మేం కూడా పట్టించుకోలేదు. ఇవాళ వాళ్ళ నాన్న మా కాలేజీకి వచ్చి మమ్మల్ని అడిగారు, అవంతి కాలేజీకి వచ్చిందా అని. మేము ఆశ్చర్యపోయి అదేంటి నాలుగు రోజుల నుంచి రావడం లేదు కదా అన్నాం. ఆయన పాపం ఏడుపు ఎంతగానో ఆపుకోవడానికి ట్రై చేశారు, కానీ ఆపుకోలేకపోయారు. నాలుగు రోజుల క్రితం వాళ్ళ అమ్మ దాన్ని కొట్టారట. దాంతో బాగా జ్వరం వచ్చిందట. నిన్న మధ్యాహ్నం నుంచి కనిపించడం లేదట. ఇంట్లో తన గదిలో పడుకుందేమో అని ఎవరూ పట్టించుకోలేదట. సాయంత్రం అంకుల్ ఆఫీస్ నుంచి ఇంటికి త్వరగా వెళ్లారట. వెళ్ళగానే అవంతి జ్వరం తగ్గిందా అని చూడ్డానికి గదిలో వెళ్లారట. గదిలో కనిపించలేదట. ఆంటీని అడిగితే గదిలోనే ఉంది కదా పడుకుంది అన్నారట. ఇల్లంతా వెతికినా కనిపించలేదట. రాత్రి కూడా చూశారట. ఉదయం మా కాలేజీకి వచ్చారు అంకుల్. వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది చరిత. అదేంటే ఇంట్లో పిల్ల వాళ్ళ అమ్మకు తెలియకుండా ఎక్కడికి వెళ్తుంది? వెళ్ళేటప్పుడు ఆవిడ చూడదా? ఆవిడ అవంతి పడుకుంది కదా అని మధ్యాహ్నం ఏదో షాపింగ్కి వెళ్ళిందంటమ్మా. చోద్యంగా ఉంది. రాగానే అయినా చూసుకోవద్దు ఆవిడ? పైగా జ్వరం వచ్చిన పిల్ల, అలా ఎలా ఊరుకుంది? అయినా అసలు ఎందుకు కొట్టిందట? ఎదిగిన ఆడపిల్లని కొట్టడం ఏంటి? ఆవిడకి మతిపోయిందా? వాళ్ళమ్మ మంచిది కాదు, రాక్షసి. వాళ్ళ నాన్నని కూడా టార్చర్ పెడుతుందని మాకు ఇదివరకు చాలాసార్లు చెప్పింది. మేం నమ్మలేదు. పాపం దానికి చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేకుండా మేమే దాన్ని నిర్లక్ష్యం చేశాం. అదేం చెప్పబోయినా వినేవాళ్లం కాదు. చాలా తప్పు చేశాం. రెండు చేతుల్లో మొహం దాచుకుని ఏడవసాగింది చరిత. జానకి జాలేసింది. చరితను గుండెలకు హత్తుకొని ఓదారుస్తూ, ఏడవకు తల్లి, నాన్న రాని చెప్దాం, అంకుల్ దగ్గరికి పంపిద్దాం, ఏదన్నా సాయం కావాలంటే చేస్తారు, సరేనా, బాధపడకు, ఎక్కడికి వెళ్ళదులే, వస్తుంది అంది. నాకు భయంగా ఉందమ్మా, పాపం అది చాలా ఇన్నోసెంట్, ఏమీ తెలీదు. ఏం కాదు, నా మాట విను, లే, లేచి వెళ్ళి మొహం కడుక్కో. బలవంతంగా లేవదీసింది జానకి. ఆవిడ బలవంతం మీద లేచి మొహం కడుక్కొని వచ్చింది చరిత. ఆ పిల్లకు ధైర్యం చెప్పిందే కాని జానకి మనసులో భయం చీకట్లా ముసురుకుంది. ఎక్కడికి వెళ్ళుంటుంది? ఏ అమ్మమ్మ గారింటికో మేనమామ ఇంటికో వెళ్ళుండకూడదా? లేక ఇంట్లోనే ఎక్కడన్నా దాక్కుందా? వాళ్ళ ఇల్లు ప్యాలెస్ కాదుగా, ఎక్కడ దాక్కుంటుంది? మరెక్కడికి వెళ్ళింది? అయినా ఆవిడ ఆ పిల్ల ఇంట్లోంచి వెళ్లిపోయేంత హింసించి ఉంటుందా? సొంత తల్లి కాదా? కొంపదీసి సవత్ తల్లి కాదు కదా? చరిత మొహం కడుక్కొని వచ్చేసరికి లేచి వెళ్లి ఆ పిల్లకి మిక్స్చర్ పెట్టింది. వద్దమ్మా అంది చరిత. తిను తల్లి, నువ్వు తిండి మానేస్తే వస్తుందా? బలవంతం చేసింది జానకి. తల్లి తృప్తి కోసం కెలికింది కాని తినలేకపోయింది చరిత. అవంతి అమాయకమైన మొహం కళ్ల ముందు కనిపిస్తుంది. పాపం దానికి అన్ని కష్టాలున్నాయని వాళ్ళ నాన్న చెప్పిందాకా తెలియలేదు. రోజూ ఏదో చెప్పడానికి పక్కన వచ్చి కూర్చోగానే డిస్టర్బ్ చేస్తుందని సీటు మారేది తను. ఎంత హర్ట్ అయి ఉంటుందో.
ఎలా ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళిందో? అసలే జ్వరం, సరిగా తిండి కూడా తినలేదని చెప్పారు అంకుల్. నీరసంతో ఎక్కడన్నా పడిపోయి ఉంటుందా? ఏదన్నా యాక్సిడెంట్ అయి ఉంటుందా? దేవుడా, మా అవంతి క్షేమంగా ఇంటికి రావాలి. సారీ దేవుడా, నేను దాన్ని బాధ పెట్టాను, సారీ. ఉబికి ఉబికి దుఃఖం రాసాగింది. బయట బండి ఆగిన చప్పుడు కావడంతో గబుక్కని లేచి లోపలికి వస్తున్న భాస్కర్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది. తన గుండెల మీద వాలిపోయి బావురుమన్న చరితను చూసి కంగారుగా అడిగాడు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? జానకి జరిగిన విషయం చెప్పింది. అంతా విన్న భాస్కర్, అరెరే పాపం, పద వాళ్ళింటికి వెళ్దాం అన్నాడు చరిత కన్నీళ్లు తుడుస్తూ. కాలేజ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఏడుపు అంది జానకి. ఏడోకు తల్లి, నీకు వాళ్ళిల్లు తెలుసా అడిగాడు. తెలుసు అన్నట్లు తలూపింది. పద వెళ్దాం అన్నాడు. ఉండండి, కాఫీ ఇస్తాను, తాగి వెళ్ళండి, నేను కూడా వస్తాను అంది జానకి. సరే అంటూ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్లి మొహం కడుక్కున్నాడు భాస్కర్. సరిగ్గా పది నిమిషాల్లో ముగ్గురు అవంతి ఇంటివైపు బయలుదేరారు. వాళ్ళు వెళ్లేసరికి మూసున్న ఫ్లాట్ తలుపులు వెనక నుంచి బిగ్గరగా మాటలు వినిపిస్తున్నాయి. కొన్ని క్షణాలు విన్నా కానీ అర్థం కాలేదు లోపలేదో ఘర్షణ జరుగుతుందని. కాలింగ్ బెల్ కొట్టబోయి ఆగిపోయాడు భాస్కర్. చరిత నెమ్మదిగా అంది, అవంతి వాళ్ళ అమ్మ ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటుంది, పర్వాలేదు బెల్ కొట్టు నాన్నా. బావుండదేమో, రాంగ్ టైంలో వచ్చాం అన్నాడు. ఏం కాదులే అంది చరిత. కొట్టండి, కనీసం ఎవరో వచ్చారని గొడవన్న ఆపుతారు అంది జానకి. భాస్కర్ బెల్ నొక్కాడు. ఒకసారి లోపల నిశ్శబ్దం అలుముకున్నట్లుగా శబ్దం రాలేదు. రెండు నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. సుధాకర్ వచ్చిన వాళ్ళు ఎవరా అన్నట్లు బ్రుకిటి ముడివేశాడు. చరిత అతని ముందుకు నడిచి, అంకుల్ మా డాడీ మమ్మీ అంది. ఓ సారీ సారీ రండి అంటూ పక్కకు తొలిగాడు. సారీ చరిత చెప్పింది పాప అంటూ మాట్లాడబోతున్న భాస్కర్ మాటకి మధ్యలో అడ్డు వస్తూ సుధాకర్ అన్నాడు. అదే తెలియక టెన్షన్గా ఉన్నాను సార్, పోలీస్ రిపోర్ట్ ఇచ్చాను, టీవీలో కూడా స్క్రోలింగ్ వేయించాలని అనుకుంటున్నా. ఎప్పుడు వెళ్ళింది అడిగాడు భాస్కర్. నిన్న మధ్యాహ్నం నుంచి కనిపించడం లేదు. జాహ్నవి లోపల నుంచి విసురుగా వచ్చి అంది, మీరంతా వచ్చి పరామర్శించడానికి నా కూతురు చచ్చిపోలేదులేండి, బతికే ఉంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడ్డారు ఆ మాటలకి. ముందుగా తేరుకున్న సుధాకర్ తీవ్రంగా అన్నాడు, నీకు ఈ జన్మకి బుద్ధి రాదా? ఛీ, నన్ను పశువుని చేస్తున్నావు. జాహ్నవి మళ్లీ అదే తీవ్రతతో ఏదో అనబోతుంటే గబుక్కున జానకి ఆమెను చేయి పట్టుకుని లోపలికి లాక్కు వెళ్ళింది. జాహ్నవి విసురుగా విడిపించుకొని, దీనికి అంతటికీ ఆయనే కారణం, నా మీద దాని మనసులో విషం కక్కాడు, అందుకే దానికి నేనంటే లెక్క లేకుండా అయింది. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతుందా, నన్ను పట్టుకొని నువ్వు చచ్చిపో అంది, మీకు తెలుసా అంది. ఎవరు కారణం ఏంటి కారణం అనేవి తర్వాత సావకాశంగా చర్చించుకోవచ్చు, ముందు కర్తవ్యం ఆలోచించండి అంది. ఆలోచించడానికి ఏముంది, పేపర్కి ఎక్కి మీడియాకి వెళ్లి బతుకులు బయట పడేసుకోవడం తప్ప అంది కసిగా. జానక్కి అసహ్యం వేసింది. మూర్ఖురాలు ఈవిడ అనుకుంది. భాస్కర్ స్వరం వినిపించింది. జానకి, మేం బయటకు వెళ్తున్నాం, నేను వచ్చాక మనం ఇంటికి వెళ్దాం, అందాక నువ్వు చేరితే ఇక్కడే ఉండండి. అలాగే అంది జానకి.
జానకి మనసంతా ఆందోళనతో నిండిపోయింది. పద్దెనిమిదేళ్ల అవంతి ఎక్కడికి వెళ్ళింది? అసలే రోజులు బాగాలేవు. ఆడపిల్లలకి భద్రత కరువైంది. ఆ పిల్లకి ఏ ప్రమాదం సంభవించలేదు కదా. అదేం మనిషి జాహ్నవి, సొంత కూతురు మీద కూడా ద్వేషం ఉంటుందా ఏ తల్లికైనా? అయినా ఆ పిల్ల ఏ ధైర్యంతో ఇంట్లోంచి వెళ్ళిపోయింది? తల్లి సరిగా లేకపోయినా తండ్రి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు కదా. తెల్లవారితే టీవీల్లో అనేక దారుణాలు చూపిస్తున్నారు. కొంచెం అన్నా భయం లేకపోతే ఎలా? అవంతి ఎక్కడ ఉందో ఎలాగైనా ఆ పిల్లని రక్షించాలి. కానీ ఎలా ఎలా రక్షించాలి? జానకి మనసులో అదే ఆలోచన. రాత్రంతా నిద్ర లేకుండా ఆలోచిస్తూనే ఉంది. మధ్యలో లేచి చరిత పక్కకు వెళ్లి పడుకుంది. నిద్రపోతున్న చరిత మొహంలోకి చూస్తూ ఉండిపోయింది. ఆడపిల్లల మనసు సున్నితం. వీళ్ళకి ఏమాత్రం ప్రేమలో లోటు జరిగినా తట్టుకోలేరు. వీళ్ళని ప్రేమగానే కాదు, జాగ్రత్తగా పెంచాలి. మనిషి ఎక్కడున్నా దృష్టి వాళ్ల మీద వేసుంచాలి. ఈ విషయం జాహ్నవికి ఎవరూ చెప్పలేదా? ఆవిడ పిల్లల్ని భర్తని చాలా అన్యమనస్కంగా పంపించింది. పిల్లలు ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్గా బ్రెడ్ టోస్ట్ చేసుకుని తింటాము అని చెప్పినా, బ్రెడ్ కడుపు నిండుతుందా పాడా, పెసరట్టు చేశాను తినండి, చక్కగా ఇడ్లీ సాంబారు చేశాను తినండి అంటూ రకరకాల టిఫిన్లు చేసి పెట్టే జానకి ఆ రోజు ఏం చేయడానికి మనస్కరించక బ్రేక్ఫాస్ట్గా అందరినీ సీరియల్ తినమని చెప్పి చపాతీ కూర బాక్స్లలో ఇచ్చి పంపించింది. చాలాసేపు పూజలో కూర్చుంది. కానీ ఎప్పట్లా శ్లోకాలు సహస్రనామాలు చదవలేదు. మౌనంగా ఓ తపస్సులో కూర్చున్నట్లు ఒక గంటసేపు పూజ గదిలో కూర్చుని బయటకొచ్చింది. ఏమీ తినాలనిపించలేదు. అవంతి ఎక్కడికి వెళ్ళింది? తనను మోసం చేసినట్లు ఆ పిల్లను కూడా ఎవరన్నా మోసం చేసి ఏ బాబా దగ్గరకు తీసుకుని వెళ్ళలేదు కదా. తనంటే పెద్దది, ఎలాగోలా బయటపడింది దేవుడి దయ వల్ల. చిన్న పిల్ల, అమాయకురాలు, ఆ పిల్లని ఎవరన్నా ఏమన్నా చేస్తే? ఆవిడ వణికిపోయింది. ముందు రోజు సాయంత్రం భాస్కర్ సుధాకర్ వెళ్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి టీవీలో ప్రకటన ఇచ్చి వచ్చేసరికి బాగా పొద్దుపోయింది. వాళ్ళు వచ్చిందాకా చరిత జానకి జాహ్నవిని కనిపెట్టుకుని అక్కడే ఉన్నారు. అవంతి కనిపించడం లేదన్న బాధతో జాహ్నవి ఏమన్నా అఘాయిత్యం చేసుకుంటుందేమో లేక ఏడుస్తూ కూర్చుంటుందేమో అనుకున్నారు. కానీ ఏమీ పట్టనట్లు, కనీసం ఇంట్లో ఇద్దరు అపరిచితులు ఉన్నారన్న స్పృహ కూడా లేకుండా వాట్సాప్లో వీడియోలు చూసుకుంటూ కూర్చుంది. మంచినీళ్ళు తాగుతారా అని కానీ టీ ఇవ్వడం కానీ ఏదీ లేదు. ఆవిడ మొహంలో వీళ్లు పని పాట లేకుండా వచ్చి కూర్చున్నారు అన్న అభిప్రాయం కనిపించింది. భాస్కర్ వచ్చిందాకా ముళ్ల మీద కూర్చొని అతను వచ్చాక ఇంటికి వచ్చేశారు. ఇంటికి రాగానే అంది జానకి భాస్కర్తో, ఆవిడ నాకు నచ్చలేదండి. పాపం సుధాకర్ ఆవిడ వల్ల ఎంత నరకం అనుభవిస్తున్నాడో నిన్న అతని మాటల ద్వారా అర్థమైంది జానకి. అనుకూలవతైన భార్య లేకపోతే మగవాడి జీవితం నరకం. మంచివాడు కాబట్టి ఆవిడ్ని భరిస్తున్నాడు అనిపిస్తుంది. ఇంకొకళ్ళు ఎవరన్నా అయితే ఎప్పుడో ఆవిడ్ని వదిలి వెళ్ళిపోయేవాళ్ళు అనిపించింది అతని మాటలు వింటుంటే అన్నాడు భాస్కర్.
కాని పాపం ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, ఆవిడకి చీమ కుట్టినట్లు లేదేంటి అంది. చరిత కూడా అవునమ్మా, అందుకే అది ఎప్పుడూ దిగులుగా ఉండేది. మమ్మల్ని ఎప్పుడూ అడుగుతుండేది, మీ అమ్మ నిన్ను ప్రేమగా చూసుకుంటుందా అంటూ క్లాస్లో అందరినీ అడుగుతుండేది. కొన్నాళ్ళు దీనికి ఏమన్నా మెంటలా ఇలా అడుగుతుంది అనుకునేవాళ్ళం. తర్వాత ఒకరోజు చెప్పింది వాళ్ళ అమ్మ గురించి. అప్పుడు నాతో అంది కూడా, నేను ఎప్పుడన్నా మీ ఇంటికి వచ్చేస్తా చేరతా, రానిస్తారా అని. నేనే తిట్టాను అట్లాంటి పిచ్చి పనులు చేయకు అని బాధగా అంది. ఆ అమ్మాయి స్వరంలో వేదన ధ్వనించి గబుక్కున కూతుర్ని దగ్గరికి తీసుకుంది జానకి. బాధపడకు, ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళిందేమో అంది. వాళ్ళు ఈ ఊళ్ళో ఉండరు, రాజమండ్రిలో ఉంటారు. పాపం దానికి ఏమీ తెలీదు, రైలు ఎక్కడం కూడా తెలీదు. చెమర్చిన కళ్ళు తుడుచుకుంది చరిత. భాస్కర్ మనసు ద్రవించింది. ఎలాగైనా ఆ అమ్మాయి ఎక్కడుందో తెలుసుకోవాలి అనుకున్నాడు. పాపం తల్లి ప్రేమ కోసం తప్పించిపోయినట్లుంది సానుభూతిగా అంది జానకి. నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు జానకి, తప్పకుండా తిరిగి వస్తుంది. స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను నిన్న, అలాగే టీవీలో కూడా స్క్రోలింగ్ వేయమని రాసిచ్చి వచ్చాము. వస్తుంది, మంచి రేటింగ్స్ ఉన్న రెండు ఛానల్స్లో ఇచ్చాము, రెండు కూడా న్యూస్ ఛానల్స్. బహుశా రాత్రి నుంచే స్టార్ట్ చేసి ఉంటారు స్క్రోలింగ్. తప్పకుండా అవంతి తిరిగి వస్తుంది క్షేమంగా అన్నాడు భాస్కర్. ఎంతో నమ్మకంతో చెప్పాడు. కానీ భాస్కర్ మనసులో కూడా ప్రస్తుత సామాజిక పరిస్థితి తలుచుకుంటే ఆపాద మస్తకం వణికిపోతుంది. కాలేజీ, ఇల్లు తప్ప మరో చోటికి ఒంటరిగా వెళ్లడం తెలియని ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళుంటుంది? భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరికి తెలియకుండా ఒకరు ఆ విషయమే ఆలోచిస్తూ రాత్రి నిద్రపోలేదు. జానకి కాఫీ కప్పుతో వచ్చి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసింది. కానీ ఏ ఒక్క కార్యక్రమం మీద ఏకాగ్రత కుదరలేదు. ఆవిడికి తను ఆ రోజు బాబాను కలుసుకోవాలనుకోవడం, చరిత విషయంలో తను పడుతున్న ఆందోళనకి ఆయన ఏదన్నా ఉపశమనం కలగజేస్తాడని అనుకోవడం గుర్తొస్తుంది. ఇంత పెద్దదాన్ని నేనే ఎంత తెలివి తక్కువగా ఆలోచించాను. కొంచెం వివేకంతో ఆలోచించుంటే ఎంత బాగుండేది. భాస్కర్ లాంటి ఆధునిక భావాలున్న వ్యక్తికి భార్య అయి ఎంత చాదస్తంగా మూర్ఖంగా ప్రవర్తించాను. జానకి మనసులో తను చాలా పెద్ద తప్పు చేశానన్న బాధ ముల్లులా గుచ్చుకోసాగింది. మూడు రోజుల పాటు ఇంటిల్లిపాది ఎంత క్షోభ అనుభవించి ఉంటారో అనిపిస్తుంది ఇప్పుడు. అవంతి సంఘటన తనకి ఆపాదించుకొని జానకి పశ్చాత్తాపంతో తల్లడిల్లసాగింది. తను చేసిన తప్పు ఇంకెవరూ చేయకుండా ఏదన్నా చేయాలి అనిపించసాగింది. ఏం చేయాలి? శారదతో కలిసి టీవీలో చూసిన బాబాల మీద జరిగిన చర్చ గుర్తుకొస్తుంది. పదే పదే వాళ్ల మాటలు చెవుల్లో గుర్రున తిరగసాగాయి. మనోఫలకం మీద ఆ సంఘటనలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా అలా కదలసాగాయి. ఇటీవల జానకి చాలా వరకు తేరుకుంది కనుక మందులు ఇంకా అవసరం లేదని కిరణ్ ఎక్కువగా రావడం లేదు. కిరణ్ గుర్తుకు రాగానే ఆవిడకి దుఃఖం వచ్చింది. ఏ జన్మ రుణానుబంధమో ఆ యువకుడు తనని దేవుళ్లా ఆదుకున్నాడు. మనోవ్యాధితో చచ్చిపోతుందేమో అనుకున్న తనని బతికించాడు. పునర్జన్మ పొందిన ఈ జానకి వలన ఎవరికన్నా ఏదన్నా మంచి జరగాలి. ఏం చేయడం?
జానకి లేచి టేబుల్ మీద పెట్టిన మొబైల్ తీసుకుంది. ఈ మధ్య భాస్కర్ ఆవిడకి మొబైల్ కొనిచ్చాడు. హరి అది వాడడం నేర్పించి వాట్సాప్ కూడా ఇన్స్టాల్ చేసిచ్చాడు. అప్పుడప్పుడు హరే ఏవో తనకి ఫ్రెండ్స్ పంపిన వీడియోలు పంపిస్తూ ఆవిడ కొంచెం అలవాటు చేశాడు. అందులో సేవ్ చేసిన శారద నెంబర్ డయల్ చేసింది. శారద వెంటనే ఫోన్ ఆన్సర్ చేసింది. ఇప్పుడే నీతోటి మాట్లాడాలనుకుని ఫోన్ తీసుకున్నాను జానకి, ఏం చేస్తున్నావు అడిగింది. మనసేం బాగోలేదు శారద, ఒకసారి ఇంటికి రాగలవా అడిగింది జానకి. ఇప్పుడే వస్తాను అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేసి అదే చీరతో బయలుదేరింది. చెప్పులేసుకొని తాళం వేసి జానకి ఇంటివైపు నడిచింది. శారద కోసం చూస్తూ కూర్చున్న జానకి మనసులో తిరిగి ఆలోచనలు ముసరసాగాయి. ఇదండి ఏ పుట్టలో ఏమున్నదో తొమ్మిదో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.